మిర్యాలగూడ టు దేవరకొండ హైవే నుండి ఒక 4-5 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నటువంటి village to village service road, ఒక 600 రోడ్డు ఫేసింగ్తో కూడినటువంటి 14 ఎకరాల బత్తాయి తోట. టోటల్ రెడ్ సాయిల్, మంచి సారవంతమైన నేల, ప్యూర్ రెడ్ సాయిల్, 5 బోర్లు, ఇందులో గెస్ట్ హౌస్లు, గోదాములు అన్ని వసతులతో కూడినటువంటి ల్యాండ్. చుట్టూ ఫెన్సింగ్ గలదు, టేక్ చెట్లు, మంచి సారవంతమైన భూమి, ప్యూర్ రెడ్ సాయిల్, ఒక 5 బోర్లు, నీటి వసతితో కూడినటువంటి ల్యాండ్, డ్రిప్పు, ఖాతాకు వచ్చినటువంటి బత్తాయి చెట్లు. మంచి రెడ్ సాయిల్ ల్యాండ్ అమ్మకానికి గలదు.